ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై ఇరవై రెండు తేదీ మంగళవారం మధ్యాహ్నం రెండు గంటలు దాటితే thularasi వారికి గండం పొంచి ఉంది. మరి ఇంతకీ జూలై ఇరవై రెండు మంగళవారం మధ్యాహ్నం thularasi వారికి పొంచి ఉన్న ఆ గండమేంటి, అసలు దాని నుంచి ఏ విధంగా బయటపడాలి, రాబోయే రోజులు మీరు పొందుకోబోతున్నటువంటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మీకు ప్రతికూలంగా ఉండబోతున్నాయా లేదంటే అనుకూలంగా ఉండబోతున్నాయా,
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
జ్యోతిష పండితులు ఎటువంటి సూచనలు చేస్తూ ఉన్నారు, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈరోజు ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi వారి జీవితంలో గ్రహాల సంచారం కారణంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. రాబోయే రోజుల్లో మీకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయని చెప్తున్నారు పండితులు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారుల యొక్క పరిస్థితి బాగానే ఉంటుంది. ఉద్యోగస్తులు పై అధికారుల నుంచి మెప్పును కూడా పొందుకుంటారు. వారి యొక్క ప్రశంసల వల్ల ఆఫీస్లో మీకు చాలా విలువ పెరుగుతుంది. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందుతాయి. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం ఈ టైంలో కాస్త జాగ్రత్త వహించండి. కొత్త ఉద్యోగానికి మారాలి అనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత మీ యొక్క పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ ఉంటుంది. ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ యొక్క కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలను తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రమోషన్ రావడం వల్ల ఎక్కువ డబ్బును సంపాదిస్తారు. దీంతో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ లైఫ్లో మీరు ఏ ఏ విషయాలకైతే కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఏ విధంగా ఉండాలనుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తవబోతున్నాయి. మీకు అన్ని విధాలా కూడా అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతుంది. మీ జీవితం అనేది పూర్తిగా మారబోతుంది అంటున్నారు పండితులు. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుంది. గతంలో మధ్యలో ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేసుకుంటారు. అంతేకాదండి, కొన్ని వ్యాపార లావాదేవీలు అంటే బిజినెస్కి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో అవి సగంలో ఆగిపోయినటువంటి ఆ పనులన్నీ కూడా ఈ టైంలో మీరు చక్కగా పూర్తి చేసుకుంటారు. ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు.
ఇక మంచి అభివృద్ధిని సాధిస్తారండి. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా thularasi వారికి లాభాలు వస్తాయి. ఇక మీరు పడే కష్టానికి తగినట్టుగానే తిరుగులేని విజయం మీ సొంతమవుతుంది. అవునండి thularasi వారు, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా thularasi వారిని రాబోయే రోజుల్లో అదృష్ట యోగం వరించబోతూ ఉంది. ఈ యొక్క అదృష్ట యోగం వల్ల మీ యొక్క ఫేట్, మీ తలరాత అనేది మారబోతుందండి. అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవబోతున్నాయి. ఈ సమయంలో మీరు అకస్మాత్తుగా ధనాన్ని పొందే అవకాశం కూడా కనబడుతూ ఉంది. వ్యాపార ఉద్యోగాల్లో అపారమైన సక్సెస్ని సాధించబోతున్నారండి. ఆర్థికంగా కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రకు వెళ్తారు మీలో ఎక్కువ మంది కూడానండి. మీ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అసలు కృంగిపోరు. చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు thularasi వారు. ఇక ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే ఆర్థికంగా మీరు చాలా క్రమశిక్షణగా అంటే డబ్బును చాలా పొదుపుగా వాడతారనమాట. నిజంగా ఇది మీకు చాలా ఇష్టం. డబ్బుని చాలా తక్కువగా వాడడం అంటే మీరు మీరు చాలామంది ఇష్టపడుతుంటారు. చక్కగా డబ్బులన్నీ కూడా పొదుపు చేస్తారండి thularasi వారు. డబ్బు ఖర్చు చేయడం అంటే మీకు అస్సలు ఇష్టం అనేది ఉండదు, అయిష్టంగా ఉంటారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు ఏవైనా ఒకవేళ ఉన్నట్లయితే వాటిని కూడా వృద్ధి చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు thularasi వారు. సొంత ఇంటి కోసం ప్రణాళిక వేసుకోవడం అంటే ఎవరికైతే ఓన్ హౌస్ లేదో వాళ్ళు దానికోసం ప్లాన్ చేసుకోవడం, సొంత ఇంటికి లోన్ తీసుకోవడం, ఇలాంటివన్నీ కూడా మీరు చేయడం జరుగుతుంది. అలాగే ఆగిపోయినటువంటి మీ యొక్క ఓన్ హౌస్, మీ సొంత ఇంటి నిర్మాణం కూడా పూర్తి చేయడం వంటివి చేస్తారు ఈ సమయంలో thularasi వారు. అదేవిధంగా మీరు సంతాన రీత్యా కూడా ఎన్నో లాభాలు పొందే అవకాశం కనబడుతుంది. అంటే వారు చదువుల్లో, ఉద్యోగాలు బాగా రాణిస్తారు. తల్లిదండ్రులకు ఆనందాన్ని అందిస్తారండి. ఇక ఈ యొక్క రాశి వారికి పూర్వీకుల నుండి రాబోయేటటువంటి ఆస్తులన్నీ కూడా వచ్చే సూచనలు వందకి వంద శాతం కనిపిస్తున్నాయండి. ఒకవేళ మీకు రావాల్సి ఉంటే ఖచ్చితంగా ఈ సమయంలో అంది వస్తాయి మీకు. ఇక కోర్టు తగాదాలు ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు తిరిగి మళ్ళీ మీ సొంతం కాబోతున్నాయండి. వివాదాలు చిక్కుకున్న భూముల్ని మీరు మళ్ళీ మీ సొంతం చేసుకోబోతున్నారు. ఇలా thularasi వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా ఎంతో లాభపడబోతున్నారు. ఇక thularasi వ్యక్తులకు కొంతమంది వ్యక్తుల కారణంగా జీవితంలో పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. గతంలో మీరు మీ కొలీగ్స్కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు వారు మీకు సపోర్ట్ చేస్తారు. దీనివల్ల ఆఫీస్లో మీరు పెండింగ్ పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని మీ బాస్ దగ్గర మెప్పును కూడా పొందుకుంటారు. ఇకపోతే ప్రస్తుత సమయం మీరు ఫ్యామిలీతో చక్కని క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. దాంతో వారు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటం వల్ల మీకు ప్రతి పనిలో కూడా సపోర్ట్ చేస్తారండి. ఫ్యామిలీతో పుణ్యక్షేత్ర సందర్శన చేసే ఛాన్స్ ఉంది. ప్రయాణాలు మీ యొక్క విలువైన వస్తువులు జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లో పెద్దవారిని గౌరవించండి. వారిచ్చే సలహాలు సూచనల్ని పెడచెవిన పెట్టకుండా ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇలా చేయటం వల్ల మీరు మీ జీవితంలో మీరు కోరుకున్న ప్రతిదీ కూడా వారి యొక్క ఆశీస్సులతో మీకు లభిస్తుందండి. ఇకపోతే ఈ యొక్క thularasiకి చెందిన వారిలో అతి కొద్ది మందికి మాత్రం వారి యొక్క జాతకం ప్రకారం జూలై ఇరవై రెండు తేదీ మంగళవారం మధ్యాహ్నం రెండు గంటలు దాటితే మీకు గండం పొంచి ఉందండి. మళ్ళీ చెప్తున్నా, ధైర్యంగా ఉండాలి thularasi వారు, అధైర్యపడొద్దు. ఫస్ట్ వినండి, ఆ తర్వాతే మీరు ఏదైనా సరే ఇలా ఉండాలని నిర్ణయించుకోండి. మీకు ఆ రోజు జూలై ఇరవై రెండు తేదీ మంగళవారం మధ్యాహ్నం రెండు గంటలు దాటితే మీకు గండం పొంచి ఉందండి. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి, గుర్తు పెట్టుకోండి thularasi వ్యక్తులు. ఎందుకు ఇంత ఇదిగా చెప్తున్నామంటే ఆ గండం చిన్నదేమీ కాదండి, మీకు పెద్ద ప్రమాదాన్ని తెచ్చిపెట్టబోతుంది. గుండె ధైర్యం చేసుకోవాలి. ఎందుకంటే మీరు ఈ సమయంలో ఒక ప్రమాదం బారిన పడతారు. అవునండి, thularasi వారికి వాహన ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అంటే ఈ రాశిలో, మళ్ళీ చెప్తున్నాం గుర్తుపెట్టుకోండి ఈ యొక్క విషయాన్ని, ఈ రాశిలో పుట్టిన అందరికీ కాదండి, మీలో అతి కొద్ది మందికి మాత్రమే వాహన గండం ఇరవై రెండు తేదీన సంభవించబోతుంది. మరి మీరు ఈ యొక్క భారీ ప్రమాదం నుంచి తప్పించుకోవాలంటే ఈ కాలంలో మీరు ఎలాంటి ప్రయాణాలు, అంటే మీరు ఏదైనా ఎంత ముఖ్యమైన ట్రావెలింగ్ ఉన్నా, ఎంత ముఖ్యంగా మీరు ఆ ప్రయాణాలు చేయాల్సి వస్తున్నా కానీ మీరు వాటిని కొన్ని రోజుల వరకు పోస్ట్ పోన్ చేసుకోవడం బెటర్ అండి. మీకు బ్యాడ్ టైం నడుస్తుంది కాబట్టి కొత్త వాహనాలు కొనడం వంటివి అసలు చేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో నూతన వెహికల్స్ జోలికి మీరు అసలు పోవద్దు. ఈ టైంలో మీకు ప్రయాణాలు కలిసి రావండి. ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు, చెప్పలేం. కాబట్టి మీకు వాహన గణం పొంచి ఉందని జ్యోతిషులు చెప్తున్న నేపథ్యంలో మీరు వేసే ప్రతి స్టెప్లను చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే మీ ప్రాణాలకి ముప్పు ఏర్పడవచ్చు. మీకు వాహన గండం వల్ల ఏ ప్రమాదం ఎటువైపు నుంచి వస్తున్నా అసలు మనం అంచనా వేయలేం. కాబట్టి మీరు డ్రైవింగ్ ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి thularasi వారు. వీలైతే ప్రయాణాలు కొన్ని రోజుల వరకు పోస్ట్ పోన్ చేసుకోండి. ఎందుకంటే మీకు ముందుగా చెప్పుకున్నట్లు వాహన ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి మన జాగ్రత్తలు మనం ఉండాలండి. ఈ విషయం మీరు ఎప్పుడు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదు, చాలా అలర్ట్గా ఉండాలి. అలాగే వేరొకరు బైక్స్పై వెళ్ళడం, ఇతరుల కార్లో ట్రావెల్ చేయడం, ఇలా ఏ రకంగా చూసుకున్నా మీరు వెళ్ళినా కూడా మిమ్మల్ని మృత్యు వెంటాడుతూనే ఉంటుంది. ఏ ముందు ఎక్కడికే వెళ్ళొచ్చేద్దాం లాంటి వెహికల్లో వెళ్తే వెనక్కి తిరిగి వస్తాను గ్యారంటీ లేదని జ్యోతిషులు చెప్పింది మీకు చెప్తున్నామండి. మిమ్మల్ని అలర్ట్ చేస్తున్నాం కాబట్టి మీ ప్రాణాలను మీరే కాపాడుకోవడం మీ చేతుల్లో ఉంది. కాబట్టి ఈ ప్రమాదం నుంచి భయపడి మీ ప్రాణాలు మీరే కాపాడుకోవాలి. గుర్తుపెట్టుకోండి thularasi వారు, చాలా జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ చెప్తున్నాం, ఈ ప్రమాదం అందరికీ కాదు, మీలో అతి కొద్ది మందికి మాత్రమే జరిగేందుకు అవకాశం ఉంది. సో చూసారుగా thularasi వారు, జూలై ఇరవై రెండు తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియోలో చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.